మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హలో నమస్తే, welcome to Suman TV. నేను జాఫర్. ముందుగా అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. ప్రస్తుతం మనం గుంటూరు ఏటగ్రహారం శ్రీ భవానీ పోలేరమ్మ తల్లి దేవస్థానం నందు ఉన్నాము. ఇక్కడ దేవీ నవరాత్రులు ఎలా జరుగుతున్నాయో ప్రస్తుతం వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం.
సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ దసరా శరన్నవరాత్రి శుభాకాంక్షలు. మా ఇంటి ఎదురుగుండా ఉన్న భవానీ పోలేరమ్మ గుడి ఎదురుగుండా శరన్నవరాత్రులు భాగంగా ఇవాళ బాలా త్రిపుర సుందరి అవ అవతార అలంకరణలో అమ్మవారు వేచేసి ఉన్నారు. దసరా అందరికీ బా అఖండ సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, స భోగభాగ్యాలు అన్నీ కలిగించే విధంగా తల్లి అందరినీ క కరుణించి కటాక్షించే విధంగా ఉండాలని కోరుకుంటూ తొమ్మిది రోజులు అమ్మవారు వివిధ అలంకరణలో దర్శనమిస్తూ ఉంటారు. భక్తులందరూ విచ్చేసి ద అమ్మవారి తీర్థప్రసాదాలను స్వీకరించవలసిందిగా కోరుచున్నాము.
అగ్రహారం నాలుగో లైను పోలేరమ్మ గుడిలో ప్రతి సంవత్సరం వైభవంగా దసరా నవరాత్రులు పూజ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటాయి, వైభవంగా జరుగుతూ ఉంటాయి. ఈ తొమ్మిది రోజులు అమ్మని దర్శించుకుంటే సకల భోగాలు, సకల వైభోగాలు, ఈటుబాట్లు అవన్నీ ఉన్నా ఏమన్నా పోతాయి. అమ్మని కొలిచిన వాళ్ళకి ఇహపర సుఖాలు అన్నీ దక్కుతాయి.
పంచాయతీ దేవస్థానం నందు పదవ దేవి నవరాత్రోత్సవం సందర్భంగా ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క దేవీ నవరాత్రుల సందర్భంగా పది రోజులు అమ్మవారికి డైలీ అలంకరణలు, మూల విరాట్కి అలంకరణలు, అలాగే డైలీ ఒక కల్చరల్ ప్రోగ్రామ్స్, రేపు కోలాట ప్రదర్శన ఉంది. అలాగే పన్నెండో తారీఖు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం, సాయంత్రం సెమీ పూజ, ఏడు గంటలకు పూర్ణాహుతి హోమంతో ఈ యొక్క కార్యక్రమాలు దేవాలయంలో ముగించబడతాయి. కనుక ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ సుమన్ టీవీ ప్రేక్షకులు ముఖ్యంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ దసరా శుభాకాంక్షలు.
శ్రీ భవానీ పోలేరమ్మ దేవస్థానం తరపున దసరా శుభాకాంక్షలు.
ఏటి అగ్రహారం భవానీ పోలేరమ్మ తల్లి తరపున అందరికీ దసరా శుభాకాంక్షలు.
ఏట అగ్రహారం నాలుగో లైన్ పోలేరమ్మ గుడి తరపున, భవానీ పోలేరమ్మ గుడి తరపున అందరికీ దసరా శుభాకాంక్షలు.
రమావాణి సేవితగా రాజరాజేశ్వరి అయినావు, ఖడ్గశూలము ధరించి పశుపతాస్త్రము చేబూని శంభుని శంభుల దునుమాడి వచ్చింది శ్రీ శ్యామలగా, మహామంత్రాద్రి దేవతగా లలితా త్రిపుర సుందరిగా దారిద్ర్య బాధలు తొలగించి పరమానందము కలిగించి ఆర్తత్రాణ పరాయినివై ధరించి రాక్షస సంహారము చేసి లోకరక్షణ చేశావు, భక్తుల మదిలో నిలిచావు.
పరపటాధిక దేవతగా పరమాశాంత స్వరూపిణిగా.